రమ్య గౌతమ్ని బయటకు తీసుకుని వచ్చి, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, నువ్వు మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు మాత్రం ఇక్కడ ఉన్నావంటే మర్యాదగా ఉండదు, ఇంకెప్పుడు నువ్వు మాకు ముఖం చూపించుకో అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న గౌతమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక రమ్య మాటలు వినగానే అక్కడ ఉన్న ఆదికేశవ పరిగెత్తుకుంటూ వచ్చి, రమ్య ఏం మాట్లాడుతున్నావు, గౌతమ్ ఇక్కడే ఉంటాడు, మనతో పాటే ఉంటాడు, గౌతమ్ని ఏమీ అనడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా ఆదికేశవ వైపు చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న రమ్య అయితే ఏం మాట్లాడుతున్నారండి, ఈ గౌతమ్ ఎలాంటి వాడో మీకు తెలుసా, ఈ గౌతమ్ మన మల్లికాని దగ్గర చేసుకోవాలనుకుంటున్నాడు, అందుకే గౌతమ్ ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదికేశవ అయితే, లేదు గౌతమ్ మనతో పాటే కలిసి ఉంటాడు, నువ్వు కానీ కాదన్నావంటే నా మీద ఒట్టే అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న రమ్య గౌతమ్ వాళ్ళిద్దరూ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక గౌతమ్ అయితే అలా తన కూతురు కోసమే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ఆదికేశవ మాత్రం గౌతమ్ కానీ నువ్వేమైనా అన్నావంటే నేను చచ్చినంత ఒట్టే, గౌతమ్ని నువ్వేమీ అనుకో అని చెప్పి అంటాడు. దాంతో రమ్య అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.